8 నెలలుగా అంతరిక్షంలో చిక్కుకున్న sunita williams ఎంత సంపాదిస్తుందో తెలుసా? భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి sunita williams 8 నెలలుగా అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయింది. అసలు sunita williams భూమి మీదకు వస్తుందా లేదా అన్న అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. 8 నెలలుగా అక్కడి వాతావరణంలో ఉన్న sunita williams మీద ఎలా ఉంటుందా అన్న సందేహాలు కూడా ఉన్నాయి. అయితే అంతరిక్షంలో చిక్కుకుపోయిన sunita williams సంపద భారీగానే ఉంది. ఇంతకీ ఈ 8 నెలలుగా ఆమె సంపాదించిన సంపద ఎంతో తెలుసా? 8 నెలలకు పైగా అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన NASA astronaut Sunita Williams, Butch Wilmore మార్చి నెలలో భూమిపైకి రానున్నారు. ఈ మేరకు వీరిద్దరూ స్పేస్ నుంచి ఓ వార్తా సంస్థ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా బుచ్ విల్మోర్ మాట్లాడుతూ మార్చి 12న స్పేస్ ఎక్స్ కు చెందిన క్రూ 10 అంతరిక్ష నౌకను భూమి నుంచి ISS కు పంపనున్నారు. అంటే దాదాపు 9 నెలలు sunita williams అంతరిక్షంలోనే ఉంటారట. sunita williams నాసాలో టాప్ మోస్ట్ ఆస్ట్రోనట్స్ లో ఒకరు. అంతరిక్షం పరిశోధనలను ఆమె చేసిన సేవలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించింది. అయితే అంతరిక్షంలో ఇంతకాలం పనిచేసేందుకు sunita williams శాలరీ ఎంత తీసుకుంటుందో అన్నది బయటకు వచ్చింది. అమెరికా ప్రభుత్వం రూపొందించిన జనరల్ షెడ్యూల్ పే స్కేల్ ప్రకారమే నాసా వ్యోమగాములకు జీతాలు చెల్లిస్తుంది. అనుభవం, ర్యాంక్ ఆధారంగా వారి శాలరీ ఉంటుంది. వ్యోమగాములను GS-13, GS-14, GS-15 అనే 3 స్టేజెస్గా డివైడ్ చేశారు. GS-13 అనేది ఎంట్రీ లెవెల్. ఇందులో కొత్తగా చేరిన వ్యోమగాములు సంవత్సరానికి $81,216 నుండి $105,579, అంటే మన కరెన్సీలో చెప్పాలంటే సుమారు 70 లక్షల నుండి 91 లక్షల వరకు సంపాదిస్తారు. GS-14 అంటే ఇది ఎక్స్పీరియన్స్, ఇందులో కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు సంవత్సరానికి $95,973 నుంచి $124,764, అంటే సుమారు 83 లక్షల నుండి సుమారు 1 కోటి వరకు సంపాదిస్తారు. ఇక GS-15 అంటే ఇది బాగా సీనియర్ లెవెల్. ఇందులో బాగా సీనియర్ వ్యోమగాములు సంవత్సరానికి మాక్సిమం $146,757, అంటే సుమారు 1 కోటి 27 లక్షల రూపాయల వరకు సంపాదిస్తారు. శాలరీస్ తో పాటు నాసా వ్యోమగాములకు చాలా బెనిఫిట్స్ కూడా అందిస్తుంది. అవేంటో చూస్తే షాక్ అవుతారు. అంతరిక్ష ప్రయాణంలో ఉండే రిస్క్ ను కూడా దృష్టిలో పెట్టుకొని వ్యోమగాములకు ఫుల్ మెడికల్ కవరేజ్ కూడా ఉంటుంది. ఎలాంటి ఆరోగ్య సమస్య వచ్చినా నాసా చూసుకుంటుంది. రాకెట్ సైన్స్ అంటే మాటలు కాదు. అందుకే వ్యోమగాములకు సిమ్యులేషన్స్, టెక్నికల్ స్కిల్స్ నేర్పించడం వంటి ఎన్నో రకాల ట్రైనింగ్స్ కూడా ఇస్తారు. వ్యోమగాములు వారి కుటుంబ సభ్యుల మానసిక ఆరోగ్యం కోసం నాసా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. మిషన్ ముందు, సమయంలో, తర్వాత కూడా సైకలాజికల్ రిపోర్ట్ ఇస్తారు. సింబాలిక్ ట్రావెల్ ఇన్సూరెన్స్ తో పాటు వ్యోమగాములకు ట్రావెల్ అలవెన్స్ కూడా ఇస్తారు. ఫైనాన్షియల్ సెక్యూరిటీ కోసం నాసా ఇన్సూరెన్స్ ప్రొటెక్షన్స్ కూడా అందిస్తుంది.